అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు మహాబలుడు మహాకాయుడు వాయుదేవునికి సమాన శక్తి వేగము కలిగిన విశిష్టమైన వాడు పవమానసుతుడు అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు. సూర్యతేజసమానుడు సకలలోకపూజితుడు రామకార్యార్థమై జలధిని దాటిన మహాకపివీరుడు అంగుష్టరూపుడై యక్షిణి సురసలోనికి ప్రవేశించి విజయము సాధించి వారధిని దాటిన ఘనుడు అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు. దూతగా తన మనోరీతులను కూరిమితో అదుపులో నుంచుకొని రామకార్యంలో విఘ్నాలను అతిక్రమించి తొణకక బెణకక రామకార్యాన్ని సఫలం చేసిన వీరుడు అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు. అధర్మపరుడైన రావణుని సూటిగా హెచ్చరించి లంకా నగరాన్ని భస్మం చేయతానొక్కడే చాలని నిర్భయముగా ప్రకటించిన వీరాది వీరుడు నిర్భయముగా ప్రకటించిన వీరాధి వీరుడు శ్రీ ఆంజనేయుడు అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు మహాబలుడు మహాకాయుడు వాయుదేవునికి సమాన శక్తి వేగము కలిగిన విశిష్టమైన వాడు పవమానసుతుడు అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు అభయమిచ్చువరదుడు ఆంజనేయుడు.